దేశంలో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన సీఎంలు, మాజీ సీఎంలు వీళ్ళే. దేశంలో పలువురు ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు అరెస్టైన సందర్భాలు చాలానే ఉన్నాయి. అనేక కుంభకోణాలు, పలు కేసుల్లో ముఖ్యమంత్రులుగా విధులు నిర్వర్తిస్తున్న సమయంలోనే వారిని అరెస్ట్ చేశారు. మరికొందరిని ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోయాక అరెస్ట్ చేశారు. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి మధు కూడా గతంలో అరెస్ట్ అయ్యారు. మైనింగ్ కుంభకోణం కేసులో ఆయన అరెస్ట్ అయ్యారు. అలాగే మనీ లాండరింగ్ నిరోధక చట్టం 2002 కింద ఆయనపై కేసు నమోదైంది. మధు కూడా 2006 నుంచి 2008 వరకు జార్ఖండ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేశారు. జార్ఖండ్ రాష్ట్రానికి 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన శిబు సోరెన్ కూడా అరెస్ట్ అయ్యారు. శిబు సోరెన్ వ్యక్తిగత కార్యదర్శి శశినాథ్ జూ కిడ్నాప్ హత్యకు సంబంధించిన కేసులో శిబు సోరెన్ అరెస్ట్ అయ్యారు. ఆ తర్వాత ఇదే కేసులో ఢిల్లీ హైకోర్టు శిబు సోరెన్ ను నిర్దోషిగా ప్రకటించి విడుదల చేసింది. శిబు సోరెన్ 2005 ఒకసారి, 2008 నుంచి 2009 వరకు ఒకసారి, 2009 నుంచి 2010 వరకు ఒకసారి జార్ఖండ్ ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. హర్యానా మాజీ ముఖ్యమంత్రి ఓ ప్రకాష్ చౌతాలా కూడా జైలుకు వెళ్లారు. పాఠశాల ఉపాధ్యాయుల నియామకాల్లో అక్రమాలకు పాల్పడినట్లు ఆయనపై అభియోగాలు నమోదయ్యాయి. ఈ కేసుకు సంబంధించిన స్కామ్లో ఓ ప్రకాష్ చౌతాలా దోషిగా తేలడంతో ఆయన అరెస్ట్ అయ్యారు. ఓ ప్రకాష్ చౌతాలా 1989 నుంచి 1990, 1990 నుంచి 1991, 1999 నుంచి 2005 వరకు సీఎంగా పనిచేశారు. బీహార్ రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన లాలూ ప్రసాద్ యాదవ్ కూడా జైలుకు వెళ్లారు. పశువుల దానా కుంభకోణం కేసులో మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కు శిక్ష కూడా పడింది. రాంచీలోని సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం ఆయనకు 5 ఏళ్లు జైలు శిక్ష, 60 లక్షల రూపాయలు జరిమానా విధించింది. బీహార్కు లాలూ ప్రసాద్ యాదవ్ 1999 నుంచి 95 వరకు ఒకసారి, 1995 నుంచి 97 వరకు సీఎంగా విధులు నిర్వర్తించారు. తమిళనాడు మాజీ ముఖ్యమంత్రి కరుణానిధి కూడా అరెస్ట్ అయ్యారు. చెన్నైలో ఫ్లైఓవర్ నిర్మాణంలో అవినీతికి పాల్పడ్డారనే ఆరోపణపై అరెస్ట్ చేశారు. కానీ కోర్టు ఆయన్ను దోషిగా తేల్చలేదు. తమిళనాడుకు కరుణానిధి 5 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 1969 నుంచి 71, 1971 నుంచి 76, 1989 నుంచి 91, 1996 నుంచి 2001, 2006 నుంచి 11 వరకు సీఎంగా విధులు నిర్వర్తించారు. కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి యడ్యూరప్ప కూడా అరెస్ట్ అయ్యారు. మైనింగ్ స్కామ్ కు సంబంధించి పలు అవినీతి కేసుల్లో ఆయన్ను అరెస్ట్ చేశారు. కర్ణాటకకు యడియూరప్ప 2 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశారు. 2007లో ఒకసారి, 2008 నుంచి 2011 వరకు మరోసారి ముఖ్యమంత్రిగా పనిచేశారు. యూపీ మాజీ ముఖ్యమంత్రి చరణ్ సింగ్ కూడా జైలుకు వెళ్లారు. ఎమర్జెన్సీ టైంలో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఆయన్ను జైల్లో వేశారు. ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ తన రాజకీయ ప్రత్యర్థులందరినీ జైల్లో పెట్టారు. చరణ్ సింగ్ 1967 నుంచి 68, 1970లో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆదాయానికి మించిన ఆస్తులు కేసులో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని 2012 మే నెలలో సిబిఐ అరెస్ట్ చేసింది. 3 రోజుల్లో దాదాపు 21 గంటల పాటు విచారణ చేసిన తర్వాత సిబిఐ అధికారులు జగన్ను అదుపులోకి తీసుకున్నారు.
నేరపూరిత కుట్ర, ఫోర్జరీ, నేరపూరిత విశ్వాస ఉల్లంఘన, భారతీయ శిక్షా స్మృతి కింద అవినీతి నిరోధక సెక్షన్ కింద కేసులు నమోదు చేశారు. జగన్, అతని కుటుంబ సభ్యులకు చెందిన కంపెనీలలో పెట్టుబడులకు ప్రతిఫలంగా అంతకుముందు జగన్ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కంపెనీలకు ప్రయోజనాలు పొందారని కేసులు నమోదు చేశారు. ఈ కేసులో అరెస్ట్ అయిన జగన్మోహన్ రెడ్డి 16 నెలల పాటు జైల్లో ఉండి బెయిల్ పై విడుదలయ్యారు. ఆ తర్వాత 2014లో జరిగిన ఎన్నికలలో ఓడినా 2019లో జరిగిన ఎన్నికలలో 175 స్థానాలకు గాను 151 స్థానాల్లో గెలిచి సీఎం కుర్చీని దక్కించుకున్నారు. ఢిల్లీ ప్రస్తుత ముఖ్యమంత్రి కూడా జైలుకు వెళ్లారు. క్రిమినల్ పరువు నష్టం కేసులో ఆయన జైలుకు వెళ్లారు. కేజ్రీవాల్ నితిన్ గడ్కరీపై ఆరోపణలు చేశారు. నితిన్ గడ్కరీ అవినీతి పరుడంటూ ఆరోపించారు. దీంతో నితిన్ గడ్కరీ కేజ్రీవాల్ పై పరువు నష్టం దావా వేశారు. అరవింద్ కేజ్రీవాల్ గతంలో 2013 నుంచి 14 వరకు ఢిల్లీ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ప్రస్తుతం కూడా ఢిల్లీ ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తిస్తున్నారు. ఏపీ మాజీ సీఎం chandrababu కూడా అరెస్ట్ అయ్యారు. ఏపీ స్కిల్ డెవలప్మెంట్ దొంగ కేసులో ఆయన్ను ఏపీ సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. లిక్కర్ స్కామ్ కేసులో ఈడీ అధికారులు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ ను మరోసారి గురువారం రాత్రి అరెస్ట్ చేశారు. ఇక దీంతో ఇప్పటి వరకు ముఖ్యమంత్రిగా జైలు పాలైన వారి గురించి మరోసారి సోషల్ మీడియాలో వైరల్ గా మారిపోయింది.